Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. మందార మొక్కలు పువ్వులు పూయకపోయినా, మొగ్గలు రాలిపోతున్నా, ఆకులు కూడా ఎల్లోయిష్గా అయిపోయి రాలిపోతున్నా, ఇలాంటి సమస్యలన్నింటికీ కూడా మన వంటింట్లో నుండే మంచి ఫర్టిలైజర్ని మనం ఇవ్వచ్చండి. అదేంటిది, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా మనము వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు, అలాగే అన్ని కూడా Organic Fertilizers ఉన్నాయండి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు కేటలాగ్ పంపిస్తాను. లేదా Sresta Garden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Organic Fertilizers ఇస్తూ కొన్ని టిప్స్ ఫాలో అవుతూ మనం మందార మొక్కలను అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మన గార్డెన్లో చిన్న చిన్న పాట్స్లో కూడా, అంటే దగ్గర ఎయిట్ టు టెన్ ఇంచెస్ పాట్లో కూడా చాలా ఈజీగా పెరుగుతాయి మందార మొక్కలు. అలా అని మనం చిన్న వాటిలలో పెడితే మరి అంటే చిన్న సైజుగానే మొక్కను కూడా మనం పెట్టాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకుంటూ చిన్నగా కూడా పెంచుకోవచ్చు. లేదు మాకు పెద్దగా బుషీగా కావాలి ప్లాంట్ అంటే కొంచెం పెద్ద size twelve to fifteen inches పాట్లో కూడా మనము మందార మొక్కను పెంచుకొని పెట్టుకొని చాలా బుషీగా వచ్చేటట్టుగా, ఎక్కువ కొమ్మలు ఎక్కువ పువ్వులు వచ్చేటట్టుగా కూడా మనము చేసుకోవచ్చండి. చిన్న చిన్న పాట్స్లలో కూడా చాలా బాగా ఫ్లవరింగ్స్ వస్తాయి. ఇవి హైబ్రిడ్ వెరైటీ కదా, చాలా బాగా వస్తాయి. కొంచెం ఈ సీజన్లో అంటే ఈ డిసెంబర్ అండ్ ఈ జనవరి మంత్లో మాత్రమే కొద్దిగా ఈ మనకు నాటు మందారాలు ఉంటాయి కదా, అవి కొంచెం తగ్గుతాయి అన్నమాట ఫ్లవర్స్. కానీ ఈ హైబ్రిడ్ వెరైటీ అయితే చక్కగా పూస్తూనే ఉంటాయండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల, Organic Fertilizers కదా, చక్కగా అసలు ఎప్పుడు కూడా ఆగకుండా పూస్తూనే ఉంటాయి పూలు. చూడండి ఈ సీజన్లో కూడా ఎంత బాగున్నాయో. ఆ సైజు కూడా తగ్గదండి ఏమాత్రం కూడా. కలర్ కూడా అసలు మనము తెచ్చుకునేప్పుడు ఎట్లుంటుందో నర్సరీ నుండి సేమ్ అదే విధంగా మంచి కలర్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. మందార మొక్కలలో ముఖ్యంగా మనకు కనిపించే సమస్య ఏంటి అని అంటే మిల్లీ బగ్స్ అండి. ఈ మిల్లీ బగ్స్ మరి కొత్తగా చిగుర్లు వచ్చేసి మొగ్గలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అసలు వాటికి ఎట్లా తెలుస్తుందో మనకు తెలియదు, కానీ అవి అటాక్ అయిపోతాయి. అవి వెంటనే మనకు కనిపించినప్పుడు ఒకటి రెండు ఉన్నప్పుడే మనం చేత్తో నలిపేస్తే గనక అసలు ఇంకా మనకు ఆ సమస్య ఉండదు. ఎప్పటికప్పుడు మనము మొక్కని పరిశీలిస్తూ ఉండాలి, చెక్ చేస్తూ ఉండాలండి. అయితే మనము ఒకవేళ ఆ సమస్య కనుక ఎక్కువ అయిపోతే చీమలు రావడము, చీమలు మళ్ళీ ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు క్యారీ చేయడం, ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఈరోజు విరుగుడనే చెప్పుకోవాలి మనము. నేను చూపించే ఫర్టిలైజర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కనెక్టెడ్గా ఉండండి, వీడియో చివరి వరకు చూడండి. మరి ఆ మిల్లీ బగ్స్ ఎప్పుడైతే మన మొక్కను అటాక్ చేస్తాయో అవి ఏంటంటే ఆ స్టెమ్ నుండి ఆ రసం అంతా కూడా పీల్ చేసుకొని మొక్క నిర్జీవంగా అయిపోతుందండి. ఆ మెల్లిమెల్లగా మొక్క డ్యామేజ్ అయిపోయి చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోతుంది. మొగ్గలు కూడా రాలిపోతాయి. ఎప్పుడైతే ఆ స్ట్రెంగ్త్ అనేది ఉండదో మొక్కకి, ఆ రసం అంతా పురుగులు పీల్చుకునే వరకల్లా ఇంకా అది నిర్జీవంగా అయిపోయి మొక్క మరి అది డ్యామేజ్ అయిపోతుంది కంప్లీట్గా. మరి ఇట్లా మిల్లీ బగ్స్ రాకుండా ఉండాలి అంటే మనకు పెస్ట్ రాకముందుకే మనము వాటికి మనం ఏదో ఒకటి ఎవ్రీ వీక్ స్ప్రే చేయడం అనేది మనం ఒక అలవాటుగా పెట్టుకోవాలి. ఎవ్రీ సండేనా మండేనా మీకు ఏ రోజు వీలవుతుందో ఆ రోజు మీరు ఒక రోజు కంపల్సరీగా పెస్టిసైడ్ నీమ్ ఆయిల్ మనం ఆర్గానిక్గా స్ప్రే చేస్తాం కదా, నీమ్ ఆయిల్ కానీ ఇంకా మన ఛానల్లో చాలా కూడా ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఉన్నాయండి, మనం వంటింట్లో నుండి వచ్చే వాటితో తయారు చేసుకునేవే. ఈ రోజు చూపించబోయేది కూడా అది కూడా మరి ఒక ఫ్రీ ఫర్టిలైజరే అని చెప్పాలి, మన ఇంట్లో నుండి దొరికేదే. మనం అట్లా తరచుగా మనం ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తూ ఉంటే మనకు అసలు పురుగు అనేది రాకుండా ఉంటుంది. బై ఛాన్స్ మొక్కలు అన్నప్పుడు వస్తాయి, పురుగులు రాకుండా ఉండవు. వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎట్లా నివారించుకోవాలనేది మనమైతే చూసుకోవాలండి. ఒకటి రెండు కనిపించినప్పుడు తీసేయాలి, లేదా కొంచెం ఎక్కువే వచ్చిందంటే అక్కడ నుండి ఆ కొమ్మ కట్ చేసి తీసేయాలి. అయ్యో నా మొక్క చిన్నగా అయిపోతుందేమో అని మీరు అస్సలు బాధపడొద్దు. మళ్ళీ మంచిగా రీగ్రోత్ అవుతుందండి మొక్క. మనం ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ నుండి రెండు స్టెమ్స్ వస్తాయి ఒకటికి బదులుగా మళ్ళీ మన. ఇంకోటి ఎండ కూడా ఎక్కువనే కావాలండి మందార మొక్కలకి. ఏ ఫ్లవర్స్ మొక్క అయినా సరే ఎండ తగిలే ప్లేస్లో పెట్టడం వల్లనే ఇంత మంచిగా ఈ చలికాలంలో కూడా చూడండి ఎంత బాగా డబుల్ డబుల్ ఫ్లవర్స్ ఒక్క చో ఒకటే మొక్కకి రెండేసి ఫ్లవర్స్ మంచి సైజులో కలర్లో ఎంత బాగా ఇట్లా వస్తున్నాయంటే అది మనం ఎండకు పెట్టడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్లనే సాధ్యమవుతుందండి. మొక్కని ఎప్పటికప్పుడు కేరింగ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ పాయింట్ వాటరింగ్ అండి. వాటరింగ్ కూడా మందార మొక్కకి అవసరమైనంత సమయానికి మనం అందించాలి. మనము ఆల్రెడీ పాట్ తడిగానే ఉంటే మట్టి దాని మీదనే మళ్ళీ వాటర్ వేయడం వల్ల కూడా మొక్క డ్యామేజ్ అవుతుందండి. కింద మట్టిలో ఫంగస్ వచ్చేసి పాడయ్యే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మనము మట్టి పైన లేయర్ వన్ టూ ఇంచెస్ వరకు కొంచెం డ్రై అయిపోయింది, పొడిగా ఉంది అని అంటేనే మనం అప్పుడు మొక్కకి వాటరింగ్ చేయాలి. మనము ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ సాయిల్ కండిషన్ని మనము వాటర్ అందించాలి ప్రతి మొక్కకు కూడా. ఇది గుర్తుంచుకోండి, అప్పుడే మనం గార్డెనింగ్లో సక్సెస్ అవుతామండి. కొంచెం మంది అదే పనిగా మన వాటర్ పోసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు ప్రతి ఒక్క మొక్కకి. ఇంకా వచ్చినాం కదా వాటర్ ఇస్తే అది ఒక పని అయిపోతుంది అన్నట్టు. అట్లా కాదు, మనము వాటికి ఎంత అవసరమా అంత మాత్రమే మనం అందిస్తే మరి మొక్క కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, హెల్దీగా పెరుగుతుంది.
ప్రతి పది నుండి పదిహేను రోజులకు ఒకసారి vernicompost కానీ, కిచెన్ నుండి వచ్చేటటువంటి వేస్టేజ్తో తయారు చేసే కంపోస్ట్ కానీ, లేదా మీరు పశువుల ఎరువు కానీ, ఈ మూడిట్లలో ఏదైనా ఒకటి మీరు మొక్కకు అందించాల్సిన అవసరం ఉంటుందండి. Every ten to fifteen days గుర్తుపెట్టుకోవాలి. మట్టి మొక్క మొదట్లో మట్టి అంతా కూడా లూజ్ చేసేసి ఈ వెర్మి కంపోస్ట్ని మనం మొక్కకు అందించినట్టయితే మరి నైట్రోజన్, ఫాస్ఫరస్, ఈ పొటాషియం అనేది ఆ పోషక లోపాలు అనేటి వాటికి కాకుండా మొక్క చక్కగా ఎదుగుతుంది. ఎందుకంటే మనం పెంచేది పాట్స్లలో కదా, మనము నేలపైన అయితేనేమో మన మొక్కకి అన్ని రకాలుగా అది మట్టిలో నుండి తీసుకుంటూ ఉంటుంది. మనం పెట్టేది పాట్లో కదా, ఎప్పటికప్పుడు మనం వాటరింగ్ చేస్తూ ఉంటే అవన్నీ కూడా పోషకాలన్నీ కూడా డ్రైన్ అవుట్ అయిపోతూ ఉంటాయండి. కాబట్టి మట్టిలో సారం లేకుండా అయిపోతుంటుంది. మనం ఎప్పటికప్పుడు పైనుండి, మీకు తెలుసు కదా, మిద్దె తోట మీద మనము గార్డెనింగ్ చేసేటప్పుడు మనం పైనుండి వాటికి పోషకాలు అనేటి ఇట్లా వేస్ట్ నుండి తీసేటటువంటి వాటితోనే మనం ఎక్కువ శాతం పోషకాలు అందిస్తూ ఉంటాము. అవన్నీ తీసుకొని మొక్కలు హెల్దీగా, పచ్చగా, గ్రీన్గా ఫ్లవర్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ మనకు గార్డెన్లో మనకి ఇస్తూ ఉంటాం. ఈరోజు నేను చూపించబోయే ఈ ఫర్టిలైజర్ పెస్టిసైడ్గా కూడా యూజ్ అవుతుందండి మన మందార మొక్కలకి. ఎట్లా అంటే ఒక రక్షణ కవచం లాగా ఉంటుంది మన మొక్కల చుట్టూ కూడా. మరి ఆ ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనము చూసేద్దాం. ఇక్కడ నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. ఒక litre water, normal tap water, plain water తీసుకున్నాను. ఇది రెండు లీటర్ల బకెట్, చిన్న బకెట్ ఒకటి. అయితే దీనిలోకి ఇప్పుడు నేను టీ పౌడర్ని యాడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రెష్ టీ పౌడరు, ఏ కంపెనీదైనా పర్వాలేదండి, టీ పౌడర్ తీసుకోండి చాలు. కొన్నిసార్లు మనం వాడిన టీ పౌడర్ని కూడా వేస్తూ ఉంటాము, కానీ ఇక్కడ నేను ఇప్పుడు ఫ్రెష్ టీ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఒక రెండు చెంచాలు, ఓకేనా. చూడండి, ఈ స్పూన్ కూడా నా స్పూన్ సైజ్ ఎంత ఉందో చూడండి, ఒక రెండు స్పూన్స్, కొంచెం పెద్ద సైజ్ స్పూన్ ఇది, రెండు స్పూన్లు తీసుకున్నాను. నెక్స్ట్ దీనిలోకి ఇప్పుడు ఇంకొకటి యాడ్ చేస్తానండి. అదేంటంటే ఇది ఇంగువ అండి. ఇంగు అంటారు కదా, అది మనం వంటల్లో వాడుతుంటాం కదా, మన కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరికిపోతుంది. మరి ఈ ఇంగువ వచ్చేసి మనకు రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటేమో ముద్ద రకము, ఒకటేమో పౌడర్ ఫామ్లో దొరుకుతుంది. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి ముద్ద రకము. దీన్ని నేను కొంచెం అది కొద్దిగా గట్టిగా అయినిండే, హార్డ్గా అయినిండే, అందుకని కొద్దిగా ఒక కర్రతో పగలగొట్టినాను ఇట్లా పీసెస్ కింద. ఇప్పుడు వీటిని నేను ఎంత మోతాదులో వేస్తాను, మనము ఎట్లా తయారు చేసుకోవాలి, ఇదన్నీ నేను చూపిస్తానండి. ఇప్పుడు ఏదైతే టీ పౌడర్ మనము తీసుకున్నామో అదే స్పూన్తోని ఒక్క స్పూన్ అయితే ఈ ఇంగువ తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ వేసే ఇది తీసుకొని ఈ సేమ్ ఇప్పుడు ఈ లీటర్ వాటర్లోనే వేసేసి మనము ఒక మూత పెట్టేసి ఈ డబ్బాని మనము షేడీ ప్లేస్లో పెట్టాలండి. ఓవర్ నైట్ మొత్తం ఒక రోజంతా కూడా మనము పక్కన పెట్టేసేయాలి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు పక్కన పెడితే చక్కగా ఈ ముద్ద ఫామ్లో ఉంది కదా అంతా కూడా కరిగిపోతుంది. ఇక్కడ చూడండి, నేను తయారు చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ.
మరి టీ పౌడరు, ఇంగువ రెండు కూడా మిక్స్ అయిపోయి ఉన్నాయి దీంట్లో. మరి మంచిగా ఇట్లా ఫర్టిలైజర్, పవర్ఫుల్ ఫర్టిలైజర్ అయితే మనకు తయారవుతుందండి. ఇది మందార మొక్కలకు చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మరి మిల్లీ బగ్స్ ఉంటాయి కదా, వాటి వలన మరి మన మొక్కలు ఎంత డ్యామేజ్ అవుతాయో, మరి ఈ వాసనకి ఏదైతే ఇంగువ మనం వాడినామో ఆ స్మెల్కి అసలు ఆ అసలు పురుగు అనేటిదే రాదండి. మీరు గమనించండి, ఇది వేసిన తర్వాత మీ మొక్కలల్లా చీమలు కూడా పారిపోతాయి. చాలామంది నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు మరి చీమలకి ఏం చేయాలని. దానికి చీమలకి కూడా ఇది మంచి పెస్టిసైడ్ అని చెప్పుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఖాళీ బకెట్ తీసుకున్నాను. ఈ ఖాళీ బకెట్లో మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఫర్టిలైజర్ని నేను వేసేస్తున్నాను. ఇది దాదాపు ఒక లీటర్ ఉంటుందండి. ఇప్పుడు ఏ కంటైనర్తోనైతే తీసుకున్నానో అదే కంటైనర్తోని నేను ఇంకా రెండు వాటర్ తీసుకుంటాను చూడండి. అంటే one is to two ratio అనమాట. ఇప్పుడు నేను ఇవాళ తయారు చేసి పెట్టిన ఫర్టిలైజర్ కూడా రేపటికి నేను అది ఇంకా రెండు లీటర్లతోనే యాడ్ చేసి మనం డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలి. One is to two ratio, ఓకేనా? చూడండి ఇంత పల్చగా అవుతుంది. అప్పుడు తయారైనాక వాటర్ వేసినాక మనము ఎంత మోతాదులో ఇవ్వాలి మొక్కకు అనేది ఆ మొక్క ఏజ్ని బట్టి, అంటే ఆ సైజు పాట్ సైజు ఉంటుంది కదా, ఆ సైజుని బట్టి మనము మొక్కకి ఇవ్వాల్సి ఉంటుందండి. చూడండి ఇక్కడ ఈ మందార మొక్కకి నేను ఇస్తున్నాను. ఇక్కడ మనకు అందాజు తెలుస్తూ ఉంటుంది కదండి, డైలీ వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా, మొక్కకి ఎంత అవసరం ఉంది, ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత మనము మొక్కకి ఇవ్వాలి. చూడండి చాలా బాగా యూజ్ అవుతుంది. మట్టిలో వచ్చేటటువంటి ఫంగస్ వలన కూడా మరి ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఎటువంటి ఫంగస్ ప్రాబ్లం ఉండకుండా, మట్టిలో ఈ మిల్లీ బగ్స్ రాకుండా, నెక్స్ట్ చీమలు అటాక్ కాకుండా ఉంటాయి. మళ్ళీ మనం ఇచ్చే నైట్రోజన్ ఉంది కదా, ఏదైతే టీ పౌడర్ ఇచ్చినామో దానివలన మొక్క హెల్తీగా గ్రీన్గా పెరుగుతుంది. ఆకుపచ్చగా అంటే ఈ ఆకులు రాలిపోయే సమస్య ఇవన్నీ కూడా మరి దూరం అవుతాయండి మొక్క నుండి. మనం ఇచ్చిన టీ పౌడర్ వల్ల మందార మొక్కలోని మట్టి సారవంతంగా అవుతుంది, అలాగే కొంచెం యాసిడిక్గా కూడా చేంజ్ అవుతుందండి. మరి యాసిడిక్ సాయిల్ అంటే మరి మందార మొక్కలకి చాలా ఇష్టము. సాయిల్ యాసిడిక్గా ఉండడం వల్ల పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి. టోటల్గా ఈ చూసుకుంటే ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మట్టిలోని మైక్రోబ్స్ అన్నీ కూడా చాలా బాగా డెవలప్ అవుతాయి. మరి వాటికి ఆహారంగా కూడా ఉంటుంది ఫర్టిలైజర్. మరి ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కలకు ఇవ్వచ్చండి. మరి వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.